Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Hello అండి, ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు, లేకపోతే ఏదైనా పండక్కి త్వరగా అయిపోయే ఒక సూపర్ స్వీట్ కావాలన్నప్పుడు ఈజీ స్వీట్ చేసి చూపిస్తానండి ఈరోజు మీకు. ఇంట్లో ఉండే కొద్ది వస్తువులతోనే పక్కా కొలతలతో ఏ పాకం లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా చాలా ఈజీగా చేసుకునే స్వీటు ఈరోజు రెసిపీ. మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న బాండి కానీ ప్యాన్ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ కొలతకి ఒక కప్పు తీసుకున్నానండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో కొలుచుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ ప్యాన్లో ఒక కప్పు ముందుగానే జల్లించుకున్న శనగపిండి వేసుకోవాలి. అయితే ఈ బాండీ నేను ఇంకా పొయ్యి మీద పెట్టలేదండి. సో నెక్స్ట్ మనము అదే కప్పుతో 3 కప్పులు పంచదార కొలుచుకోవాలి. శనగపిండి వేసిన కప్పుతోటే పంచదార కూడా కొలుచుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ మీరు రెడీమేడ్ డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి అయితే ఆ టేస్ట్ చాలా ఫ్రెష్గా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. లాస్ట్లో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేశాక ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టవ్ పైన పెట్టక మునిపే ఇవన్నీ మంచిగా కలుపుకుంటే మనకి స్వీట్ చాలా త్వరగా అయిపోతుందండి. నెక్స్ట్ మనము ఒక పళ్ళెం తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి పళ్ళాన్ని మంచిగా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని అందులో అక్కడక్కడ చుట్టూరా స్ప్రింకిల్ చేసుకొని పళ్ళాన్ని పక్కన రెడీగా పెట్టుకుంటే స్వీట్ రెడీ అయిన వెంటనే పళ్ళెంలో వేసి సెట్ చేసుకోవచ్చు. స్వీట్ అయినాక పళ్ళెం రెడీ చేసుకుందాం అంటే మాత్రం స్వీట్ త్వరగా గట్టి పడిపోతుందండి. సో ముందుగానే గ్రీజ్డ్ పళ్ళెం రెడీ చేసుకోవడం, పక్కన పెట్టుకోవడం బెటర్. ఇంకా అసలు ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. స్టవ్ వెలిగించుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి రెడీగా ఉన్న ప్యాన్ని పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఒక చెక్క స్పాటిలాతో కలుపుతూ ఉండాలి. కలిపిన కొద్ది నిమిషాలకే అందులో ఉన్న మిక్స్చర్ బాగా పల్చగా అవుతుందండి. ఎందుకంటే అందులో పాలు పంచదార ఉన్నాయి కాబట్టి పంచదార కరిగి అలా పల్చగా అవుతుంది. నెమ్మదిగా మనము తిప్పిన కొలది అది దగ్గర అయ్యి గట్టి పడుతుందండి. కాకపోతే ఇంకా ఆ స్టేజ్ రావడానికి ఇంకా కాస్త టైం ఉంది. సో నెక్స్ట్ స్టేజ్ ఇప్పుడు మిక్స్చర్లో బబుల్స్ అంటే బుడగల్లా వచ్చి అందులో ఉన్న శనగపిండి మంచిగా ఉడుకుతుందండి. శనగపిండి బాగా కుక్ అవుతుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. Mixture light brown colour change అవుతుందండి. అంటే శనగపిండి చక్కగా వేగిందని అర్థం. వేగుతున్న శనగపిండి నుండి మంచి కమ్మట స్మెల్ కూడా వస్తుందండి మనకి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు వేసి అందులో కొద్దిగా మిక్స్చర్ వేసి అది ఉండలా అయ్యిందంటే అది మనకి ఆల్మోస్ట్ రెడీ అయ్యిందని అర్థం అండి.
ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసాక మిశ్రమం మంచిగా దగ్గర అవుతుందండి. బాగా కలుపుతూ ఉండాలి, మంట సిమ్లోనే ఉండాలి, లేకపోతే స్వీట్ మాడిపోతుంది, మీ శ్రమ కూడా వృధా అవుతుంది. సో కేర్ఫుల్గా తిప్పాలండి. తిప్పేటప్పుడు వేడిది మన పైన పడే ఛాన్సెస్ ఉంటాయి. సో కేర్ఫుల్గా చూసుకొని తిప్పుతూ ఉండాలి. మనకి కొద్దిగా లేతగా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే సాఫ్ట్ మైసూర్ పాక్ లాగా కావాలంటే నేను స్టవ్ ఆపే స్టేజ్ కంట కొద్దిగా ముందు స్టేజ్లో, అంటే ఈ స్టేజ్లో మీరు ఆపేస్తే మీకు సాఫ్ట్ మైసూర్ పాక్ లాగా రెడీ అవుతుందండి. ఇది ఈ స్టేజ్లో మీరు పళ్ళెంలో వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు మీకు కొద్దిగా గట్టి మైసూర్ పాక్ చూపిస్తున్నానండి. సో గట్టి బర్ఫీలా కావాలంటే నేను చూపించిన టైంలో స్టవ్ కట్టేయాలి. మీకు ఆ స్టేజ్ ఎలా తెలుస్తుందంటే ప్యాన్కి సైడ్స్ నుంచి మిశ్రమం నీట్గా వచ్చేస్తుందండి. అలానే చేత్తో కొద్దిగా పట్టుకుంటే ఒక గట్టి ఉండలా అవుతుంది. సో ఈ స్టేజ్ వచ్చేస్తే స్టవ్ కట్టేసి రెడీ చేసుకున్న పళ్ళెంలో మిశ్రమాన్ని టంబుల్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత కట్ చేసుకొని బాగా చల్లారాక అవి డీమోల్డ్ చేసుకుంటే సూపర్ టేస్టీ బేసన్ బర్ఫీ లేక గట్టి మైసూర్ పాక్ లేక 7 కప్ స్వీట్, మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. కమ్మటైన స్వీట్ మీరు తిని ఆహా అనాల్సిందే. ఒక్కసారి నేను చూపించిన విధంగా ఈజీగా ఇలా కప్స్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి friends. Super tasty sweet enjoy చేయొచ్చు. మీరు ఒక 20 మినిట్స్లో ఈ స్వీట్ రెడీ చేసుకోవచ్చండి. మధ్యాహ్నం చేసుకుంటే ఈవినింగ్ పిల్లలకు స్కూల్ నుండి రాగానే పెట్టవచ్చు. మార్కెట్లో దొరికే చాలా చాలా కాస్ట్లీ స్వీట్స్ కన్నా ఎన్నో రేట్లు టేస్టీ స్వీట్ అండి ఇది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you so much for watching my video. Thank you.